Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక కృష్ణ మురారిని తీసుకొని హాస్పిటల్కి అయితే వెళ్తుంది కదా. ఇక ఫస్ట్ డాక్టర్ గారు, నువ్వు ఒక డాక్టర్ అయి ఉండి యాక్సిడెంట్ అయిన ఒక మూడు రోజుల తర్వాత పేషెంట్ని హాస్పిటల్కి తీసుకొని రావడం ఏంటి అని నిలదీయటంతో, అయ్యో డాక్టర్, యాక్సిడెంట్ అయిందన్న విషయం నాకు ఇప్పుడే తెలిసింది, అందుకనే వితిన్ సెకండ్స్లో మీ దగ్గరికి తీసుకొని వచ్చాను. ఇంతకీ ఇప్పుడు ఏసీపీ సార్కి ఎలా ఉంది అని చెప్పి అనగానే, ఈరోజు హాస్పిటల్కి తీసుకొని వచ్చావు కాబట్టి ఇక అవుట్ ఆఫ్ డేంజర్ అనే చెప్పాలి, లేకపోతే నడవలేక పూర్తిగా బెడ్ మీదే ఉండేవాళ్ళు అని చెప్పేసి డాక్టర్ చెప్పంగానే, ఇప్పుడు పర్వాలేదు కదా డాక్టర్, ఇప్పుడు వెళ్ళి చూడొచ్చా అని చెప్పేసి అనగానే, ట్రీట్మెంట్ కొనసాగుతుంది కదా, ఆయనకి ఇక అవుట్ ఆఫ్ డేంజర్ అని కూడా చెప్పాం కదా, ఇక మీరు ఎక్కువ టెన్షన్ పడద్దు, ఇంకో టూ త్రీ అవర్స్ ట్రీట్మెంట్ చేస్తున్నాం, టూ త్రీ అవర్స్ తర్వాత ఆయన పూర్తిగా నార్మల్ స్టేజ్కి అయితే వచ్చేస్తారు, don't worry Krishna అని చెప్పేసి అనగానే, thank you thank you so much doctor అని చెప్పేసి కృష్ణ హ్యాపీగా ఫీల్ అవుతుంది. పక్కనే ఉన్న మధుకర్, కృష్ణ అసలు ఆ ముకుంద మన ఇంట్లోకి వచ్చిందన్న విషయం ఒకే ఒక్క మాట భవానీ పెద్దమ్మకు చెప్తే ఇప్పుడు దాకా నీకు ఇన్ని కష్టాలు వచ్చేవి కానే కాదు. పాపం ఇంట్లో ఉన్న వాళ్ళందరూ మురారి ఏమైపోయాడా, ఎక్కడున్నారని కంగారు పడిపోతూ ఉంటారు. మధుకర్, ముందు ఇంటికి వెళ్ళి ఈ విషయం టెన్షన్ పడుతున్న పెద్ద అత్తయ్యకు, అంతేకాకుండా రేవతి అత్తయ్యకు వెళ్ళి చెప్పేసొద్దాం పదా అని చెప్పేసేసి ఇద్దరు కూడా కలిసి తిన్నగా ఇంటికైతే వెళ్తారు కదా. ఇంటికి వెళ్ళంగానే రేవతి, అవునే ఇక భవానక్క చూస్తే ఉదయం బయటకు వెళ్ళిపోయింది, నువ్వు చూస్తే బయటకు వెళ్ళిపోయావు, అసలు ఎవరు ఏం చేస్తున్నారో ఎవరు ఏం చెప్పకోకుండా నాకు ఫుల్ టెన్షన్ పెడుతున్నారు అని చెప్పేసి రేవతి మురారి ఏమైపోయాడో అని కంగారు పడిపోతూ ఉండగా కృష్ణ నవ్వుతూ ఉంటుంది. అవునే, ఇందాకటి దాకా ముఖంలో ఒకటే కంగారు, నీ కళ్ళ ముందు ఎవరు సంతోషంగా ఉన్నా, ఒకవేళ ఎవరు భోజనం చేస్తున్నా నా మురారి సన్ నా ఏసీపీ సార్ కనిపించడం లేదు, మీరు ఎలా తింటారో అని నిలదీసావు, ఇప్పుడేంటే పూర్తి ఆపోజిట్లో ముఖం మీద ఆనందం కనిపిస్తుంది అని అనగానే, చెప్పేద్దామా మధు, పాపంలే చిన్నత్తయ్య, చెప్పేద్దాం, మళ్ళీ పాపం కొడుకు గురించి బాగా టెన్షన్ పెట్టుకుంటున్నారు అని చెప్పేసేసి, అంటే అంటే అసలు మీరేం కంగారు పడకండి, అసలు ఏం జరిగిందంటే అత్తయ్య అని చెప్పేసి కృష్ణ కళ్ళు తిరిగి పడిపోతుంది కదా. ఇక వెంటనే మధుకర్ డాక్టర్కి ఫోన్ చేసి ఫోన్ చేసి చెప్పటం, పరిమళ ఆల్రెడీ ఇండియాకి రావటంతో గబాగబా భవానీదేవి ఇంటికి పరిమళ వచ్చేస్తుంది. మరోపక్క హాస్పిటల్లో డాక్టర్తో మాట్లాడి ముకుంద నిజంగానే సరోగసి మదరే అన్న విషయం తెలుసుకొని, ఇక నిజం తెలుసుకున్న తర్వాత వైదేహితో మాట్లాడి భవానీదేవి కూడా ఇంటికి వచ్చేస్తుంది. అప్పటికే కృష్ణ కళ్ళు తిరిగి పడిపోవటంతో అంతా టెన్షన్ పడిపోతూ ఉంటే పరిమళ చెకప్ చేస్తుంది. పరిమళ చెకప్ చేసి ఇక వెంటనే భవానీదేవి ఎప్పటి నుంచో వారసుడు కావాలి, వారసులు రావాలి అని అన్నావు కదా, మీ కోరిక నెరవేరింది, కృష్ణ తల్లి కాబోతుంది అని చెప్పేసి పరిమళ చెప్పంగానే ఒక్కసారిగా ప్రతి ఒక్కరూ షాక్ అయిపోతారు. ముఖ్యంగా మన ఇక రేవతి అయితే అదేంటది కృష్ణ గర్భసంచి డ్యామేజ్ అవ్వలేదా అని చెప్పేసి అనగానే అయ్యింది అని చెప్పేసి పరిమళ చెప్తుంది. ఇక వెంటనే మరి ఇది ఎలా సాధ్యం డాక్టర్ అని చెప్పేసి కృష్ణ అడగంగానే, కృష్ణ నేను అమెరికా వెళ్ళిపోయాను, కానీ నీ గర్భసంచిని సర్జరీ చేయాలి అని నార్మల్ స్టేజ్కి తేవాలి అని ఎన్నో అనుకున్నాం, సర్జరీ చేసేసి తొలగించాలి అనుకున్నాం. ఇక నేను అమెరికాలో ఉండిపోవటం నీకు మంచి పనే జరిగినట్టు ఉంది. నీకు నార్మల్గా ట్యాబ్లెట్లు ఇచ్చాం కదా, ఆ ట్యాబ్లెట్ల ద్వారా నార్మల్ స్టేజ్కి వస్తే వస్తుంది, లేకపోతే నేను అమెరికా నుంచి వచ్చిన తర్వాత సర్జరీ చేసి తొలగించాలి అనుకున్నాను, కానీ హండ్రెడ్లో నైంటీ నైన్ పర్సెంట్ ఫెయిల్ అవుతాయి, వన్ పర్సెంటే ఇందుట్లో సక్సెస్ రేటు ఉంది. అందుకని పేషెంట్లకు మేము ముందుగా అన్ని హోప్స్ పెట్టి నీ గర్భసంచికి ఏమీ కాదు అనే నమ్మకాన్ని ఇవ్వలేం కదా, లాస్ట్లో ఇలా ఆనందాన్ని కలిగిస్తే ప్రతి ఒక్కరూ సంతోషపడతారు కదా అని చెప్పేసి పరిమళ చెప్పంగానే thank you thank you thank you so much doctor అని చెప్పేసి కృష్ణ పరిమళకు చెప్తూ ఉంటుంది. అవును వాడేడి మురారి, ఇక నీ గర్భసంచికి ఏమైపోయిందని చిన్న పిల్లాల్లాగా కన్నీళ్లు పెట్టుకుంటూ ఎక్కి ఎక్కి ఏడ్చి నువ్వు డాక్టర్వి కదా ఏదైనా చెయ్యి పరిమళ అని అన్నాడు. వాడికి కూడా ఈ గుడ్ న్యూస్ చెప్పు కృష్ణ అని చెప్పేసి అనగానే అలాగే అయితే అని చెప్పేసి అనగానే పరిమళ వస్తాను భవానీ, ఇక నేను ఇండియాకు వచ్చాను కదా, చాలా కేసెస్ పెండింగ్లో ఉన్నాయి అని చెప్పేసి పరిమళ అయితే వెళ్ళిపోతుంది. అయితే కృష్ణ నెల తప్పిందన్న విషయం తెలుసుకున్న ముకుంద సైలెంట్గా ఇంటిలో నుంచి వెళ్ళిపోదాం అనుకుంటూ ఉంటే ఆగు అని చెప్పేసి గట్టిగా అరుస్తుంది భవానీదేవి. ఏంటి ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నావు, అసలు ఎవరు నువ్వు, మా కుటుంబంలోకి ఎందుకు వచ్చావు అని చెప్పేసేసి అనగానే, చూడండి ఆంటీ మీరు ఏదైనా అనుకోండి మేడం గారు, కానీ నా కడుపులో పెరుగుతున్న బిడ్డకు మాత్రం మురారి గారే కన్న తండ్రి అని చెప్పేసి అనగానే అప్పుడు ఒక్కసారిగా భవానీదేవి ముకుంద చెంప పగల కొడుతుంది. ఇక ఒక్కసారిగా అంతా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక ఏమైంది అని అనగానే ఇది నాటకాలు ఆడుతుంది, మామూలు నాటకాలు కాదు, వైదేహిని మాట్లాడితే మొత్తం ఫుల్ డీటెయిల్గా నీ గురించి నాకు పూర్తిగా చెప్పేసింది అని చెప్పేసేసి ఇక భవానీదేవి ముకుంద చెంప పగల కొట్టడంతో అందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇక వెంటనే అప్పుడు భవానీదేవితోటి ముకుంద అంటూ ఉంటుంది, ఇప్పుడు నా కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి మురారినే కదా మేడం గారు, ఇప్పుడు మీరు ఎన్ని చేసినా ఏమనుకున్నా లాభం లేదు అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారు. ఇలా అనుకుంటూ ఉంటే అప్పుడు ఇంకా వెంటనే మన మధుకరికి నోట్లో నుంచి ఆ మాటలు ఆడుకోకోకుండా ఇంకా దీన్ని మాట్లాడుతున్నారేంటి, ఈ ముకుందను మెడపట్టుకొని బయటకు గెంటేయాలి కానీ అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా ముకుంద అని పేరు పెట్టి పిలొద్దని చెప్పాను కదా, ముకుంద అని పేరు పెట్టి పిలాలి అంటే మీరా లాంటి మాయ వాళ్లకు కరెక్ట్గా సూట్ అవ్వదు మధు అని చెప్పేసి ఆదర్శ్ అంటూ ఉంటాడు. బ్రో నువ్వింకా ఏ లోకంలో ఉన్నావు బ్రో? తను మీరా కాదు, నిజంగానే నువ్వు తాలిబొట్టు కట్టిన నీ భార్య ముకుంద అని చెప్పేసేసి మధుకర్ చెప్పేస్తాడు. మధు ప్లీజ్ ఆగు అని కృష్ణ అంటూ ఉంటుంది. ఇంకా ఏంటి కృష్ణ ఆగేది? నువ్వంటే ఇంట్లో వాళ్ళందరి సంతోషం గురించి ఆలోచించి ఎవరు ఏం చేస్తారా, ఎవరెప్పుడు ఏమవుతుందా కుటుంబంలో అని ఆలోచిస్తావు కాబట్టి చెప్పడానికి భయపడ్డావు. నేను అలా కాదు, ముకుంద అంతు తేల్చేదాకా అస్సలు ఊరుకోను అని చెప్పేసి మధు అంటూ ఉంటాడు. ఇక వెంటనే అప్పుడు భవానీదేవి రేవతి, ఒరేయ్ ఏం మాట్లాడుతున్నావురా, మీరాని పట్టుకొని ముకుంద అంటున్నావేంట్రా అని అనగానే, అయ్యో పిచ్చి పెద్దమ్మ, మీకు ఇంకా తెలియటం లేదా, అసలు తినా మీరా కానే కాదు మన ముకుందే. అసలు ముకుంద చస్తేనే కదా మనందరం బాధపడ్డానికి. ముకుంద చచ్చినట్టు నమ్మించి ఇక మురారిని సొంతం చేసుకోవటానికి మీరాలాగా ముఖాన్ని మారువేషంలోకి ప్లాస్టిక్ సర్జరీ చేయించుకొని మన ఇంట్లోకి అడుగుపెట్టింది. ఈ తిను వెనకాతలో ఉండడానికి గల ప్రతి కారణం మురారిని దక్కించుకోవటం కోసమే తిను ఇన్నన్ని ప్లాన్లు చేసింది అని చెప్పేసేసి ఒక్కసారిగా నిజాలన్నీ కూడా మధుకర్ బయట పెట్టేయటంతో ఆదర్శ్ ఆశ్చర్యపోతాడు. నా భార్య ముకుంద తిను అని చెప్పేసేసి ఆదర్శ్ షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంకా భవానీదేవి ఇంకొక చెంప పగలకొట్టి, ఇంతకాలం మమ్మల్ని మోసం చేసింది సరిపోక కొత్త డ్రామాలు సృష్టించి కొత్త నాటకాలతో ఇంకా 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 మమ్మల్ని మోసం చేద్దామనుకున్నావా నువ్వు అని చెప్పేసేసి అనగానే అప్పుడు ఆదర్శ్ అంటూ ఉంటాడు, చూడు ముకుంద, నువ్వు చచ్చిపోయిన తర్వాత అనుకొని నేను చాలా బాధపడ్డాను. నేను నిన్ను ఎంతో మనసా వాచా కర్మన ప్రేమించాను. కానీ నీ కళ్ళ ముందే నువ్వు కట్టుకున్న భర్త నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడో తెలిసిన తర్వాత కూడా నువ్వు నన్ను పక్కన పెట్టేసేసి ఇంకా ప్రియుడే కావాలి, ఇంకా ప్రియుడే కావాలి అనుకుంటున్నావు చూడు, ఛీ, ఇక నీ ముఖం జన్మలో చూడను. అసలు ఈ క్షణం నేను చెప్తున్నాను, ముకుంద నా భార్య కానే కాదు. నువ్వు నాకెప్పటికీ సొంతం కాలేవు, అలా అని మురారికి కూడా సొంతం కాలేవు. కట్టుకున్న భర్తను వదిలేసేసి పరాయి మగాడికి కనుక ఆశపడితే వారి జీవితాలు ఎలా క్షీణమైపోతాయో జనాలందరూ నిన్ను చూసే నేర్చుకునేటట్టు చేస్తాను అని చెప్పేసేసి అంటూ ఉంటే, అనండి అందరూ అనండి, నేను మీరాని కాదు ముకుందాని తెలిసిపోయిన తర్వాత ప్రతి ఒక్కరూ నాకు వార్నింగ్ ఇచ్చిన వాళ్ళే అయిపోయారు. కానీ మీరందరూ ఒకటి మర్చిపోతున్నారు, నా కడుపులో పెరుగుతున్న బిడ్డకు మురారి తండ్రి అని చెప్పేసేసి అని చెప్పేసి ముకుంద అంటూ ఉంటుంది. అయితే ఒక్కసారిగా కాదు కానే కాదు అని చెప్పేసేసి గట్టిగా అరవటంతో అందరూ షాక్ అయిపోయి చూస్తారు మన మురారి వైపు. ఇక వెంటనే Krishna, A C P sir, A C P sir, మిమ్మల్ని డిశ్చార్జ్ చేసేసారా, దగ్గరుండి మేము తీసుకొని వచ్చేవాళ్ళం కదా అని అనగానే, పర్వాలేదు కృష్ణ పర్వాలేదు, నా కోసం ఇంకా ఎంతకాలమని శ్రమిస్తూ ఉంటావు, అందుకోసమే ఇక ట్రీట్మెంట్ చక్కగా అయిన తర్వాత నడుచుకుంటూ వచ్చేశాను, ఇప్పుడు నాకేం పర్వాలేదు కృష్ణ అని చెప్పేసి మురారి అంటూ ఉంటాడు. ఈ లోపల రేవతి, భవానీదేవి, నాన్న మురారి నీకేం కాలేదు కదా నాన్న, are you are you okay నాన్న అని చెప్పేసేసి ప్రతి ఒక్కరూ అంటూ ఉంటారు. అయితే ఇక వెంటనే, ఏ ముకుంద ఏంటి నాటకాలు ఆడుతున్నావా నాటకాలు, కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రిని నేను కానే కాదు అని చెప్తున్నాను కదా అని అనగానే, సరోగసి ద్వారా మనం ముందుకు వెళ్ళాం కదా మురారి, ఇంకా నువ్వు నన్ను అన్యాయం చేయాలనుకుంటున్నావా? ఇప్పుడు నువ్వు ఒక అన్యాయం చేయొచ్చు, రేపొద్దున్న పుట్టబోయే బిడ్డ కోసం డిఎన్ఏ టెస్ట్ అనేది ఒకటి ఉంటుంది, అప్పుడైనా నువ్వు బాధపడాల్సి వస్తుంది, అప్పుడు నువ్వు అబద్ధం చెప్పావని తెలిసిపోతుంది మురారి అని చెప్పేసి ముకుంద అనగానే, చాలే ముకుంద ఆపు, నాకు ముకుందవని నిన్న కాక మొన్న తెలిసింది అనుకుంటున్నావా? మేం సరోగసికి వెళ్ళినప్పుడే నువ్వు ముకుందవి అని నాకు పూర్తి నిజాలు తెలుసుకున్నాను అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా ముకుంద కృష్ణ షాక్ అయిపోతూ ఉంటారు. అసలు పెద్దమ్మ అసలు జరిగిందేంటో నన్ను చెప్పమంటారా డీటెయిల్గా? కృష్ణ సరోగసికి వెళ్తాననింది కదా, సరోగసికి వెళ్తానన్న తర్వాత సరోగసి మదరేమో మాకు కావాలి, తిను ముకుంద అని మాకు తెలుసు, తిను ముకుంద అని అస్సలు నాకు ముందు అయితే తెలీదు. సరోగసి మదర్గా ముందు తిను ముందుకు వచ్చింది, డాక్టర్తో మాట్లాడింది. డాక్టర్తో మాట్లాడుతూ మాట్లాడుతూ ఇక తర్వాత ఏం జరిగింది అంటే, మురారి డిఎన్ఏ నా డిఎన్ఏ మిక్స్ చేసి నా ప్రెగ్నెన్సీకి కారణమయ్యేటట్టు చెయ్యండి అని డాక్టర్తో ఫుల్గా మాట్లాడడం జరిగింది. నేను అవన్నీ కూడా వినేశాను. అయితే ఆల్రెడీ ఆ రోజు ఉదయాన్నే మన ఆదర్శ్ చాలా డల్గా ఉన్నాడు. ప్రతిరోజు వాకింగ్కి వెళ్ళేవాడు. ఆ రోజు జిమ్కి గ్రౌండ్కి వెళ్తాననుకున్నవాడు మధ్యలోనే ఆగిపోయాడు. గుర్తుందారా ఆదర్శ్ అని అనగానే, అవును గుర్తుంది, కానీ ఆ రోజు మధ్యలోనే ఆగిపోవడానికి కారణం చెప్పాను కదరా నా ఫ్రెండ్ గురించి అని అనగానే, అవునరా నీ ఫ్రెండ్కి పెళ్ళయింది, ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, పిల్లలు పుట్టడం లేదని ప్రాబ్లం తెలుసుకోలేక ప్రాబ్లంతో బాధపడుతున్నాడని, పే ప్రేమించి పెళ్లి చేసుకున్న అమ్మాయి కూడా తనకి ఇంతకాలం పిల్లలు పుట్టడం లేదని వాళ్ళు గొడవలు పడుతున్నారని ఇవన్నీ వాడు నాకు చెప్పాడు. ఇక వాడు అప్పటికే ఈ మీరాని పిచ్చి పిచ్చిగా ప్రేమించేస్తున్నాడు. కొన్ని రోజుల్లో నేను కూడా మీరాని పెళ్లి చేసుకోబోతున్నాను, నేను కూడా పిల్లలు పుట్టకపోతే మీరాకు అన్యాయం చేసిన వాణ్ణి అవుతాను అని చెప్పేసి వాడల్లో వాడు బాధపడుతూ ఉంటే, అలా ఎందుకురా ఫీల్ అవుతావు, నువ్వు పర్ఫెక్ట్గానే ఉండుంటావు, అంతగా అవసరమైతే ఒక చిన్న టెస్ట్ చేయించేసుకుంటే సరిపోతుంది, నీ ఫ్రెండులాగా పెళ్ళైన తర్వాత ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకుండా నువ్వు ముందుగా జాగ్రత్తలు తీసుకోవచ్చు, పద వెళ్దాం అని చెప్పేసి ఇద్దరు హాస్పిటల్కి అయితే వెళ్తారు. ఆ టైంలోనే ముకుంద డాక్టర్ వైదేహితో మరి కాసేపట్లో కృష్ణ వస్తుంది, మరి కాసేపట్లో మురారి వస్తాడు, తన డిఎన్ఏని పక్కన పెట్టి నా డిఎన్ఏని మిక్స్ చేయండి అన్న మాటలు నేను పూర్తిగా విన్నాను. వినేసిన తర్వాత అప్పుడు ఏం జరిగింది అంటే, నేను డిఎన్ఏ అని చెప్పేసి ఇచ్చినప్పుడు నా డిఎన్ఏని కాకుండా ఆదర్శ్ డిఎన్ఏని డాక్టర్ చేతికి ఇచ్చాను. పాపం పిచ్చి డాక్టర్ నా డిఎన్ఏనే అని తీసుకొని ఇక మన ముకుంద కడుపులోకి ప్రవేశపెట్టడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ముకుంద కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి నేను కాదు, ఆదర్శే అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా ఆదర్శ్ షాక్ అయిపోతాడు. ముకుందకు అదిరిపోయే జలక్కైతే ఇచ్చాడు మన మురారి అయితే. ఏంటి ఇంతకాలం ఆదర్శ్ని భర్త కాదు, భర్తగా చూడలేను అని అన్నావు, కానీ కొంతకాలం అయిన తర్వాత చెప్తే నువ్వు కూడా అబార్షన్ లాంటివి ఏమీ చేయించుకోకుండా ఉంటావని నీకు ఇంతకాలం నిజాన్ని బయట పెట్టలేదు. కానీ ఇప్పుడు అంతా నిజం బయటపడిపోయింది, నిజం చెప్పక తప్పలేదు అని చెప్పేసి మురారి చెప్తూ ఉంటాడు. ఇక వెంటనే అప్పుడు భవానీదేవి ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఇక అప్పుడు భవానీదేవి అయినా సరే నిన్ను క్షమించేదే లేదు, నువ్వు మా అందరినీ మోసం చేశావు అని చెప్పేసి అనగానే అప్పుడు శ్రీనివాసరావు గారు వస్తూ ఉంటారు. అమ్మ ముకుంద, అయిపోయిందమ్మా, నీ జీవితంలో ఎత్తులు పై ఎత్తులు కష్టాలు పాపాలు అన్నీ అయిపోయినాయి. ఇక తెలియకోకుండానే నువ్వు నీ బిడ్డనే నువ్వు మోస్తున్నావు. కడుపులో పెరుగుతున్న బిడ్డకు కన్న తండ్రి నీ మెడలో ఎవరైతే మూడు ముళ్ళు వేశారో ఆయనే అయ్యాడు. ఇక ఇవన్నీ మర్చిపో అమ్మా. జీవితంలో ప్రేమించిన వాడు దక్కడం ఒకటే పూర్తమైన జీవితం అనుకుంటున్నావా? మనం ప్రేమించడం కన్నా ప్రేమించబడటం చాలా గొప్ప. అది ఆదర్శ్ నుంచి నీకు వచ్చింది, కానీ నువ్వే అర్థం చేసుకోలేకపోయావు. నాన్న ఆదర్శ్, నువ్వు ముకుందను అసహ్యించుకోవచ్చు, కానీ ఇప్పుడు కడుపులో పెరుగుతున్న బిడ్డకు ప్రతిరూపం నువ్వు. కాబట్టి ఇకనైనా మీరిద్దరూ సంతోషంగా ఉండాలి అని చెప్పేసేసి ఇక ముకుందను జైలుకు పంపిస్తూ ఉంటే శ్రీనివాసరావు గారికి ముకుందకు జీవితం అంటే ఏంటో చెప్పి ఆదర్శ్ని మన ముకుందని ఒకటి చేస్తారు. మరోపక్క కృష్ణ మురారీలు ఇద్దరు ఒకటి అవుతారు. వాళ్ళిద్దరిని అయితే చేతులు కలిపి ఒకటి చేస్తారు. తర్వాత స్టోరీ ఒక్కసారిగా తొమ్మిది నెలలు ముందుకు వెళ్తుంది. తొమ్మిది నెలలు ముందుకు వెళ్ళిన తర్వాత కృష్ణకు చక్కగా ఒక ఆడపిల్ల పుడుతుంది. భవానీదేవి తనకు ఆడపిల్ల పుట్టిందని వాళ్ళ అమ్మే పుట్టిందని చెప్పేసేసి ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది. మరోపక్క ఆదర్శ్కి బాబు అయితే పుడతాడు. ఇక ముకుంద తనకు వారసుడు పుట్టాడని చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. మరి కృష్ణకు ఆడపిల్ల పుట్టింది, ముకుందకు బాబు అయితే పుట్టాడు. మరి తర్వాత స్టోరీ కంటిన్యూ అవుతుందా లేకపోతే శుభం కార్డు పడుతుందా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్.